నమస్తే, welcome to Priyanka's Media. నేను మీ ప్రియాంక. ఇక మన భారతదేశంలో ఒక ప్రత్యేక రైలు ఉంది. దాని ప్రతి కోచ్లో నోట్లతో నిండిన పెట్టెలు ఉంటాయి. ఇది సాధారణ ప్రయాణ రైలు కాదు. ఇది ట్రెజరీ ట్రైన్ లేదా ఈ స్పెషల్ ట్రైన్ అని పిలువబడే ప్రత్యేక రైలు. భారతీయ రైల్వేలకు సంబంధించి ఎన్నో విషయాలు మనలో అద్భుతమైన ఆసక్తిని కలిగిస్తాయి. అయితే అది డైమండ్ క్రాసింగ్ వంటి ప్రత్యేక సాంకేతికత అయితే కావచ్చు, లేదా అధిక వేగంతో ట్రాక్లను మార్చే ఆధునిక వ్యవస్థల గురించి కావచ్చు. అలాగే రైల్ ఇంజన్లో ఎన్ని బ్యాటరీలు ఉంటాయో, లోకో పైలట్లు రోజుకు ఎంతసేపు డ్యూటీ చేస్తారో వంటి ప్రశ్నలు మన మనసులో తరచూ తేలిపోతూ ఉంటాయి. అయితే భారతదేశంలో లోకల్ ట్రైన్ల నుంచి వందే భారత్ ఎక్స్ప్రెస్ వంటి అత్యాధునిక రైళ్ల వరకు విస్తృత స్థాయి రైళ్ల రవాణా సేవలు అందిస్తున్నాయి. స్లీపర్ వర్గంలో కూడా వందే భారత్ ఎక్స్ప్రెస్ త్వరలో ట్రాక్లపై పరిగెత్తనుంది. అదేవిధంగా అమృత్ భారత్ యోజన కింద దేశంలోని అనేక రైల్వే స్టేషన్ల పునరుద్ధరణ కూడా జరుగుతోంది. భారతీయ రైల్వేలోని పద్దెనిమిది జోన్లు అధునాతన సౌకర్యాలతో కూడిన రైళ్లు నడిపిస్తున్నాయి. ఒక గణన ప్రకారం దేశంలోని అన్ని ప్రాంతాల నుంచి రోజుకు పదమూడు వేల కంటే ఎక్కువ రైళ్లు లక్షలాది మంది ప్రయాణికులను ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి చేరవేస్తున్నాయి. అయితే ఇటీవల ఒక రైలు గురించి ఆర్బీఐ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక డాక్యుమెంటరీలో ప్రస్తావించింది. జియో హాట్స్టార్తో కలిసి ఆర్బీఐ రూపొందించిన ఈ ఐదు భాగాల డాక్యుమెంటరీలో ఆర్బీఐ పనితీరును బాగా వివరించారు. ఇందులో బంగారం ఎక్కడ ఎలా భద్రపరచబడుతుందో, ఎప్పుడు ఎంత బంగారం కొనుగోలు చేయబడుతుందో, నోట్లను ఎలా ముద్రిస్తారు వంటి అనేక ఆసక్తికర విషయాలు వివరించబడ్డాయి. ఈ డాక్యుమెంటరీలో ప్రత్యేకంగా చెప్పబడింది. అయితే భారతదేశంలోని ప్రతి రైలు కోచ్లో నోట్లతో నిండిన పెట్టెలుంటాయని, ఆర్బీఐ ముద్రించిన నోట్లను ఈ రైలు ద్వారా దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఉన్న బ్యాంకులకు పంపుతారు. ఈ రైలు ఎప్పటికప్పుడు నడవదు. ఆర్బీఐ తన ప్రాంతీయ కార్యాలయాలకు డబ్బును రవాణా చేయడానికి మాత్రమే ఈ రైలు ఉపయోగించబడుతుంది. రైలు షెడ్యూల్ ప్రకారం నడిపిస్తారు. అయితే ఈ రైల్లో భద్రత అత్యంత కఠినంగా ఉంటుంది. సాయుధ గార్డులను నియమించి పూర్తి భద్రత ఏర్పాటు చేస్తారు. సాధారణ ప్రయాణికులు ఈ రైలు ప్రయాణంలోకి రావడం అసాధ్యం. ఈ రైలు ఆర్బీఐ లేదా ఇతర ప్రభుత్వ సంస్థలకు మాత్రమే నడిచే ప్రత్యేక రైలు వంటిది. ఈ రైలులో ప్రయాణించే నోట్లను, బంగారాన్ని అత్యంత జాగ్రత్తగా భద్రపరుస్తారు. ప్రతి కోచ్లోనూ ఉన్న నోట్ల పెట్టెలో ప్రత్యేక సీసాలతో తేలికగా తెరవలేని విధంగా అత్యున్నత భద్రతా ప్రమాణాల కింద ఉంచబడతాయి. ఈ కారణంగా ట్రెజరీ ట్రైన్ను బలమైన పాస్వర్డ్లుగా సాంకేతిక పరికరాలతో కూడిన సీసా లాక్లతో కాపాడుతారు. ఈ రైల్లో ప్రయాణించే నోట్లను, బంగారాన్ని అత్యంత జాగ్రత్తగా భద్రపరుస్తారు. ప్రతి కోచ్లోనూ ఉన్న నోట్ల పెట్టెలు ప్రత్యేక సీసాలతో తేలికగా తెరవలేని విధంగా అత్యధిక భద్రతా ప్రమాణాలు ఉంటాయి. అయితే మొత్తం మీద ఈ ట్రెజరీ ట్రైన్ భారత రైల్వేలో ఒక గోప్యమైనది కానీ అత్యంత కీలకమైన వాహనం. ఇది మన దేశంలో ఆర్థిక వ్యవస్థలో నోట్ల పంపిణీ సురక్షితంగా నిర్వహించేందుకు, ప్రభుత్వ నిధుల సంరక్షణకు అద్భుత సేవలు అందిస్తుంది. ఇలాంటి సమాచారం తెలిసిన తర్వాత మన దేశ రైల్వేల గురించి మన ఆసక్తి మరింత పెరుగుతుంది. మీరు కూడా ఈ ప్రత్యేక రైలు గురించి మరింత తెలుసుకొని భారత రైల్వేల విజయ కథలో భాగం కావాలి. ఇది ప్రత్యేక ట్రెజరీ ట్రైన్కి సంబంధించిన ఇంట్రెస్టింగ్ వీడియో. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ చూడాలనుకుంటే please do subscribe Priyanka's Media.